నా ధీరా ఫ్యాన్ బేస్ నా హాయ్ అన్న. నా లైవ్లోకి వస్తున్న ప్రతి ఒక్కరికి హాయ్ అన్న. అమ్మా అన్న వస్తున్నారన్న, రెండు పోలే భాగం వస్తున్నాయన్న ఎద్దులు ఆర్కే బాబావి. నా లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి హాయ్ అన్న. మీరు చూస్తున్న కోర్టు వచ్చేసి యర్రగొండపాలెం కోర్టు అన్న. యర్రగొండపాలెం గ్రామం, యర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా అన్న. ఇక్కడ 4 రోజుల పాటు బండాలు బల ప్రదర్శన నిర్వహిస్తున్నారన్న. ఆ యొక్క పందెం నిర్వహించే కోర్టు, ఈ కోర్టు వచ్చేసి 300 కోర్టు పొడవు ఉంటుంది. నా తిన్నా తిరన్నా, మీరు తిన్నారన్న? మీరు చూస్తున్న కోర్టు పొడవు వచ్చేసి 300 ఉంటుందండి కోర్టు పొడవు. అలాగే బండలకి పెయింట్ వేస్తున్నారన్న, చూపిస్తాను, బండలు కూడా చూపిస్తాను. నా లైవ్ వస్తుంది ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి అన్న. అలాగే నా thank you అన్న. అనిల్ అన్న thank you అన్న. అన్న ఇప్పటికైతే ఎద్దులు ఏం రాలేదన్న, ఇప్పుడు వస్తా అనుకుంటాను. ఇప్పుడు ర్యాంప్ అన్ని బిగించారన్న, ఇప్పుడే ఎద్దులు దిగే ర్యాంప్కి అన్నీ రెడీ చేశారన్న. అన్న స్టార్ట్ వచ్చేసి రేపటి నుంచి అన్న, కర్మూలు అన్న స్టార్ట్ రేపటి నుంచి అన్న స్టార్ట్ వచ్చేసి.
చందు అన్న thank you అన్న. అన్న ఈరోజు సాయంత్రం కల్లా జతలు వస్తాయన్న. అన్న రేపు వచ్చేసి రెండు పల్లె భాగం అన్న. ఇక్కడ వచ్చేసి దాన్ని ఇప్పుడే బండలకు పెయింట్ అని వేశారన్న. నా లేదన్న ఇప్పటికైతే ఒకటి ఎద్దు రాలేదన్న, ఇంతవరకు అయితే ఒకటి రాలేదు ఇంతవరకు. ఎద్దులందు కట్టేసుకోవడానికి టెంట్ గింట నీట్గా వేశారన్న. ఎద్దులను దింపుకోవడానికైనా ఎద్దులను కట్టేసేయడానికైనా బాగా చేశారన్న ఇక్కడ టెంట్ గింట అనేసి. అన్న చూపిస్తానన్న, పెయింట్ వేస్తున్నారు చూపిస్తానన్న. అలాగే 4 రోజుల పాటు మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుందన్న. సీనియర్స్ విభాగం 14వ తారీఖు అన్న. సీనియర్స్ విభాగం వచ్చేసి 14వ తారీఖు. మీరు చూస్తున్న బండి వచ్చేసి సీనియర్స్ విభాగం బండి అన్న. బండి వచ్చేసి ఇక్కడ వచ్చేసి కేటగిరీ బండ, 6 పళ్ళ బండ, 2 పళ్ళ బండలు ఉన్నాయన్న. ఇక్కడ వచ్చేసి అన్న సీనియర్స్ విభాగం బండ పెట్టి వచ్చేసి 20 క్వింటాలు ఉంటుందన్న. నాకు తెలిసినంతవరకు బండ పెట్టి వచ్చేసి సీనియర్స్ విభాగం బండ. సీనియర్స్ విభాగం బండ ఇక్కడ వచ్చేసి కేటగిరీ 6 పళ్ళు, నా 2 పళ్ళ బండ అన్న ఇక్కడ వచ్చేసి. ఇక్కడ మంచి హెవీ హెవీ కాంపిటీషన్ ఉంటుందన్న ప్రతి ఒక్క సైజు విభాగానికి.
అన్న మిస్టర్ లోకల్ అన్న, ఓకే అన్న, నేను అందాజు చెప్పిన అన్న. నా లైవ్ ఎలా వస్తుంది ప్రతి ఒక్కరికి కామెంట్ చేయండి అన్న. అలాగే కోర్టు పొడవు వచ్చేసి 300 కోర్టు పొడవు ఉంటుందన్న. కోర్టు పొడవు ఇప్పటికైతే జతలు ఏం రాలేదన్న. జతలు వీడియో తీద్దామని కూడా జతలు ఇంతవరకు ఏం రాలేదు. వస్తున్నాయంట, అన్నీ జర్నీలో ఉన్నాయంట అన్న. మొహమ్మద్ అన్న హాయ్ అన్న, బాగున్నావు అన్న మొహమ్మద్ అన్న. పందెం వచ్చేసి రేపన్న స్టార్ట్ పందెము, రేపన్న పందెం స్టార్ట్ వచ్చేసి 11, 12, 13, 14 తారీఖులన్న పందెం స్టార్ట్ వచ్చేసి. అన్న లేదన్న, ఇసుక ఏం దోలలేదన్న, గట్టిగా ఉందన్న కోర్టు వచ్చేసి. కోర్టు వచ్చేసి గట్టిగా ఉందన్న, ఇసుక ఏం దోలలేదన్న, ఇసుక అంత ఏం దోలలేదన్న, కోర్టు గట్టిగా ఉంది అన్న. ఇంతవరకు ఎవరు రాలేదన్న, ఇంతవరకు జతలు ఏం రాలేదన్న. సాయంత్రం కల్లా వస్తాను అనుకుంటున్నా, జతలు ఇంతవరకు ఏం రాలేదు అన్న. ఇస్తా అన్న చౌదరి అన్న, 4 రోజుల పాటు లైవ్ ఇస్తానన్న చౌదరి అన్న. నా రేపు వచ్చేసి 2 పల్లె భాగం అన్న. 11వ తారీఖు 2 పల్లె భాగం, 12వ తారీఖు 6 పల్లె విభాగం, 13 కేటగిరీ, 14 సీనియర్స్ విభాగం అన్న. నాకు తెలిసినంత వరకు కోటంత లోడ్ ఉండదన్న. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ఆయన. నా ఇప్పటికే దేవుడి వల్ల సిగ్నల్ ప్రాబ్లం ఏం లేదన్న, కొద్దిగా అప్ అండ్ డౌన్ అవుతుంది సిగ్నల్ వచ్చేసి. చూడాలి రేపటి చూడాలి మరి ఎట్టుంటుందో సిగ్నల్. టౌన్ కాబట్టి అంత సిగ్నల్ బయట కాబట్టి కొద్దిగా చూడాలన్నా. చౌదరి అన్న ఇప్పటికైతే చెప్పలేమన్నా, సాయంత్రానికి చూడాలి. వచ్చినప్పుడు వీడియో తీసి పెడతానన్నా. సాయంత్రానికి ఏ జత వచ్చినా వీడియో తీసి అప్లోడ్ చేస్తాను యూట్యూబ్లో.
Okay friends, thank you for watching. రేపు లైవ్లో కలుద్దాం.